ఓ గంజాయి ముఠాను Palamaneru పోలీసులు పట్టుకున్నారు. గంజాయి విక్రయించేందుకు సిద్ధంగా ఉన్న నలుగురిని అదుపులోనికి తీసుకున్నారు. బెంగళూరు చెన్నై జాతీయ రహదారిలోని చిన్నూరు ఫ్లైఓవర్ వద్ద Palamaneru మండలానికి చెందిన నలుగురు వ్యక్తులు గంజాయి ప్యాకెట్లను పెట్టుకుని ఉన్నారని గంగవరం పోలీసులకు సమాచారం అందింది. సిఐ ప్రసాద్ తమ సిబ్బందితో వారి వద్దకు వెళ్లి వారి బ్యాగులను తనిఖీ చేయగా 11.5 కేజీల గంజాయి లభ్యమైందని తెలిపారు. కాగా పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు 1 లక్ష రూపాయలు ఉంటుందని, గంజాయితో పాటు వారిని పోలీసులు అదుపులోనికి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించి విచారించారు. A1గా ఉన్న మోహన్ తనకు చిత్తూరులో ఓ గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చాడని, అతని వద్ద కొనుగోలు చేసి Palamaneru చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న తన స్నేహితులకు ఇచ్చి వారి ద్వారా యువతకు విక్రయిస్తున్నానని నేరం ఒప్పుకోవడంతో నలుగురిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు.
6 గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు గంజాయి అక్రమ రవాణా గురించి సమాచారం రావడంతో చెన్నై బెంగళూరు చెన్నూరు ఫ్లైఓవర్ వద్దకు వెళ్ళడం జరిగింది. డీటీ అయిన సహనా మేడం గారు పంచాయతీల సమక్షంలో వచ్చిన తర్వాత ఒక నలుగురు వ్యక్తులు సుమారుగా 5 ప్యాకెట్ల గంజాయి కలిగి ఉండడం జరిగింది. 5 ప్యాకెట్లు కూడా 11.5 కేజీల బరువు కలిగిన గంజాయి కలిగి ఉండడం, వాటిని మేము డీటీ గారి సమక్షంలో సీజ్ చేసి స్టేషన్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ పేర్లు ఎం మోహన, ఇతను కొత్తపేట Palamaneru, అదేవిధంగా A Joseph, S Mastan, N Antony, వీళ్ళ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ కోర్టుకు పంపించడం జరుగుతోంది. దీని వెయిట్ వచ్చి 11.5 కేజీలు, సుమారుగా 1,00,000 రూపాయలు. ఇక పైన ఎవరైనా కూడా ఇలాంటి గంజాయి తాగినా, అమ్మకానికి పాల్పడినా, విత్తనాలు వేసి గంజాయి మొక్కలు తయారు చేసి అమ్మడం చేసినా కూడా వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఇప్పటికే దాడులు చేశాం. ఇకపైన దాడులు కొనసాగిస్తాం. దీనికి సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.